కామాక్షి వల్లి దగ్గరకు వచ్చి ఏంటి ఈ గిల్టీ నగలు ఇచ్చి మీరు నన్ను మోసం చేయాలనుకున్నారు కదా, అస్సలు మీరు నన్ను మోసం చేయలేరు, ఇదిగో ఈ ఉంగరం నువ్వే తీసుకో అని చెప్పి కామాక్షి వల్లి చేతిలో పెడుతుంది. దాంతో వల్లి అయితే అదేంటి వదిన అలా అంటావు, ఏంటి వదిన ఈ ఉంగరం ఎందుకు నాకు ఇచ్చేస్తున్నావు అని చెప్పి వల్లి అంటుంది. దాంతో అక్కడ ఉన్న కామాక్షి అయితే ఎందుకంటే ఇది రోల్డ్ గోల్డ్ కాబట్టి అని చెప్పి అంటుంది. రోల్డ్ గోల్డ్ ఏంటి వదిన, నీకు ఇచ్చింది బంగారం నగలే కదా అని చెప్పి అక్కడ ఉన్న వల్లి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న కామాక్షి అయితే లేదమ్మా మహాతల్లి, నేను ఆడపడుచు కట్నం విషయంలో అస్సలు ఊరుకునే ప్రసక్తే లేదు. ఇప్పుడే బంగారం షాప్కి వెళ్ళి వచ్చాను, వాడు గీకి గీకి మరీ చూపించాడు ఇది రోల్డ్ గోల్డ్ అని. ఈ విషయం ఇప్పుడే వెంటనే నేను నాన్నకు చెప్పేస్తాను. ఇలాంటి మోసం చేసే వాళ్ళని ఈ ఇంట్లో నాన్న అస్సలు ఉండనివ్వడు. ఇప్పుడే వెళ్ళి నేను నాన్నకు చెబుతాను అంటూ కామాక్షి అంటుంది. ఆ మాట వినగానే వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఇలా మోసం చేసి నువ్వు ఇంకెన్నాళ్ళని మా ఇంట్లోనే ఉంటావు, నువ్వు మాత్రం ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ఇప్పుడే మా నాన్నకు చెబుతాను అంటూ కామాక్షి చాలా సీరియస్గా వాళ్ళ నాన్నని పిలుస్తూ పరిగెడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వల్లి అయితే వదిన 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 ఆగు వదిన, ప్లీజ్ వదిన వదిన ఆగు అంటూ కామాక్షిని వల్లి ఆపుతుంది. దాంతో అక్కడ ఉన్న కామాక్షి ఆగకుండా వెళ్తూ ఉంటే ఇంతలో అక్కడికి భాగ్యం వచ్చి ఆగమ్మా ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న కామాక్షి అయితే రోల్డ్ గోల్డ్ నగలు ఇచ్చి మీ అమ్మాయి నన్ను మోసం చేయాలని చూసింది, అసలు నేను ఊరుకునే ప్రసక్తే లేదు, ఇప్పుడే వెళ్ళి మా నాన్నకి మొత్తం నిజం చెప్పేస్తాను అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే భాగ్యం వల్లి వీళ్ళు బ్రతిమలాడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ నర్మద మాత్రం అసలు ఏం జరుగుతుంది, వాళ్ళిద్దరూ ఎందుకు అంత టెన్షన్ పడుతున్నారు, కామాక్షి వదిన ఇప్పుడు మనకి ఏం చెప్పాలనుకుంటుంది అని చెప్పి వాళ్ళిద్దరూ అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న కామాక్షి మాత్రం వదిలిపెట్టండి నన్ను, నేను ఇప్పుడే వెళ్ళి అందరికీ నిజం చెప్పేసి వస్తాను, నన్ను వదిలిపెట్టండి అంటూ వాళ్ళిద్దరి నుండి తప్పించుకొని వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న భాగ్యం అలాగే వల్లి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక వల్లి కంగారు పడుతూ ఉంటుంది. Please subscribe our channel.